నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అల్టి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి.
ఢిల్లీలో సల్లబడ్డది జగిత్యాల పంచాది, గట్టిగా అరుచుకుంటారట జీవన్ రెడ్డి సార్ని. కొత్త బస్సులు, కొత్త పాస్బుక్లు అంత కొత్తగా చేస్తుర్రు కొత్త సర్కారోళ్ళు. కొత్త పీసీసీ అధ్యక్షుడెవరో జల్దిగానే చెప్తారట. షే పార్టీ లీడర్ల నడుమ పోటీ గట్టిగానే ఉన్నదట. సీతారామ ప్రాజెక్ట్ మోటార్లు చాలైనాయి, పరవళ్ళు పెట్టింది గోదారి గంగమ్మ. మహంకాళి బోనాలకు ఘనమైన ఏర్పాట్లు, ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు చెప్పిండు మంత్రి సారు. జైల్లో కూడా మేకప్ వేసుకునే కూసుంటున్నదట. భలే చిత్రంగానే ఉన్నది హీరోయిన్ పవిత్ర గౌడ.
అలిగి ఎటు పోతాడో ఏం చేస్తాడో అని అనుకుర్రట చాలా మంది. కానీ అట్లిట్లా అందరు కలిసి సార్ను సల్లగ చేసిర్రు, ఇంటికి పోయి బుద్గరిచ్చిర్రు. ఏం ఫికర్ చేయకు, ఇస్తే గట్టి పోస్టే ఇస్తామన్నట్టు చెప్పిర్రట. ఢిల్లీకి కూడా తోలుకపోయిర్రు, పెద్ద సార్లనంతా కల్పించిర్రు. పనిలే పని ఢిల్లీలోనే ఉన్న సీఎం సార్తోని మీటింగ్ అయ్యిర్రు. అట్లా ఇక జీవన్ రెడ్డి సార్ ముచ్చట ఓ రేవుకొచ్చింది. పెద్ద మనుషుల హామీతోని సార్ అలక వీడిండట అన్నట్టు మీటింగ్ అయినాక ముచ్చట్లు గట్టిగానే చెప్పిర్రట. ఒక్కసారి చూద్దాం పార్రి.
అటు తిరిగి ఇటు తిరిగి ఆఖరికి ఢిల్లీకి పోయి చల్లబడ్డది జగిత్యాల పంచాది. వాళ్ళు వీళ్ళు చెప్పుడు కాదు, ఢిల్లీ పెద్ద మనుషులు చెప్తేనే ఇంటా అన్నాడో ఎట్టనో తెలియదు గాని ఎమ్మటే మంత్రి శ్రీధర్ బాబు సారు జీవన్ రెడ్డి సార్ని ఎంట పెట్టుకొని ఢిల్లీకి పోయిండ్రు. పెద్ద మనుషులను కలిసిండ్రు. పార్టీలో ఏం తక్కువ చెయ్యం, అన్నిటికన్ని ఇస్తాం, అన్ని తీర్లు ఆరుసుకుంటాం, పదవి కావాలంటే కూడా ఇస్తాం అని గట్టిగా భరోసా ఇచ్చిండ్రట. ఇక అందుకే నిన్న మొన్నటి దాకా నై నై అన్న సారు ఇక ఇప్పుడు సై సై అంటున్నాడట. అందులో సీఎం రేవంత్ సారు కూడా పక్క పొంటే ఊకబెట్టుకొని పెద్ద మనిషికి పార్టీలో గట్టిగా గౌరవం ఇస్తామని చెప్పేటాలకు సారు మనసు ఇంగింత నిమ్మలమైందట. ఇంతకు రేవంత్ సారు ఏమన్నాడంటే,
జీవన్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని కాపాడి ఆ ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆదుకోవడానికి పార్టీ ఆదేశించింది, మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి యథావిధిగా మళ్ళీ జీవన్ రెడ్డి గారు రెట్టించిన ఉత్సాహంతో ఈనాడు ప్రభుత్వం అమలు చేయబోయే రైతు రుణమాఫీ కావచ్చు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్కు సంబంధించిన వివరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఉధృతంగా ప్రజలకు తీసుకెళ్లడానికి వారి అనుభవాన్ని, వారి శక్తి సామర్థ్యాలను పార్టీ వినియోగించుకుంటుంది.
ఢిల్లీ పెద్ద మనుషులు అంతా చెప్పిండ్రు, ఇక ఎటు ఓడు మళ్ళా చెయ్యి పార్టీ కొరకే మోసమర్రకుండా పనిచేస్తాడు, ఇగుర పెడతాడు అన్నట్టు చెప్పుకొచ్చిండు సీఎం సారు. అంతేకాదు, నిన్నియాల ఎవ్వరు దొరికినా ఇగ్గుకుందామని చూస్తాన్నాయి పార్టీలు అన్ని. గీసోంటి ఆలల్ల పడరాని పార్టీలతోని కలవకుండా జీవన్ రెడ్డి సారు పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి లెక్కనే నడుచుకున్నాడని మెచ్చుకున్నాడు ముఖ్యమంత్రి. ఇక శాఖలన్నీ ఖాళీగానే ఉంటున్నాయి, మంత్రులు లేరు, అంత ఆగమాగం అవుతున్నది అన్నట్టు ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తున్నారు కదా, దాని మీద ఏమన్నాడో చూడుర్రే.
విద్యాశాఖకు నేనే మంత్రిని, నేనే ఫుల్ టైం మినిస్టర్ను. నేను పార్ట్ టైమా? నేను కేసీఆర్ నా ఫామ్ హౌస్లో వండుకొని ప్రభుత్వాన్ని నడుపుతున్నానా? నేను ఈడికి వచ్చిన నాలుగు రోజుల నుంచి ఎంత ఎన్ని శాఖల మంత్రులను కలిసినా ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు. నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రికి ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినామా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా? ఎక్కడైనా గతంలో జరిగినట్టు ఏమైనా లోపాలు జరిగినాయా?
గద అన్నట్టు మళ్ళోసారి ఎవ్వర్లు మంత్రులు లేరు అనకుండా సమాధానం చెప్పిండు సారు. అంతేకాదు, మంత్రివర్గ విస్తరణ ఉన్నది, వాళ్ళు మంత్రులు అవుతారు వీళ్ళు మంత్రులు అవుతారు అని ముచ్చట్లు వినిపిస్తున్నాయి కదా, దాని మీద కూడా సారు మాట్లాడిండు. అసలు ఆ ఆలోచనలే చేయలేదు, వట్టిగా ఎవ్వళ్ళంతకు వాళ్ళు అనుకుంటారు అన్నట్టు మాట్లాడిండు. అది అట్లుండని కానీ మొత్తానికి జీవన్ రెడ్డి సారునైతే సలహా చేసిండ్రు. మరి ఇక ఏ తీరుగా గౌరవం ఇస్తారో ఏం చేస్తారో చూడాలి.
ఇన్నొద్దులు వాళ్ళు ఏం చేస్తలేరు ఏం చేస్తలేరు అని ఆడిపోసుకున్నోళ్ళు ఇక ఇప్పుడు సీట్ల కూసున్నాక వాళ్ళు చెయ్యని పనులన్నీ చెయ్యాలా వద్దా? అందుకే పోయిన ఐదేండ్లు పాత సర్కారోళ్ళు లాపర్వా చేసిన పనులు, కిందికి మీదికి చేసిన పనులు అన్నిటినీ చక్కదిద్దే ఇగిరం చేస్తుర్రు ఏపీల గద్దెనెక్కిన కొత్త సర్కారోళ్ళు. మంత్రులంతా ఆలస్యం చేయకుండా పనుల పడ్డరు. ఆఫీసర్లతోని దినా మీటింగ్లు పెట్టుకుంటా పరుగులు పెట్టించినట్టే చేస్తుర్రు. మరిగా ఏమేం కొత్త కొత్తగా అవుతున్నాయో అట్లా పోయి ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి.
కొత్త సర్కార్ అంటే మరిగా కొత్తదనం చూపియాలి, ఏం చేసినా కొత్త కొత్తగా చేయాలి అన్నట్టే చేస్తున్నారు పోయినరే. ఏపీల కూటమి సర్కారు ఇన్నొద్దులు పడావు పడ్డ పనులన్నీ పరుగులు పెట్టిస్తున్నది. అట్లనే ముందుగాల డొక్కు బస్సులతోని పరిశాన్ పరిశాన్ అయిన పబ్లిక్ కోసం కొత్త బస్సులు కొనే ఇగురం చేస్తున్నారు. అటు కడప, అనంతపురం జిల్లాల రోజుకో కాడ లీడర్లు కొత్త బస్సులు చాలు చేస్తున్నారు. కొత్త రోడ్లు కూడా వేస్తారట. ఇంకో ముచ్చట ఏంటిదంటే భూములు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన పాస్బుక్కుల మీద ఇదివరకు పాత ముఖ్యమంత్రి ఫోటో ఉండేది కదా, గా బుక్కులన్నీ వెనకకి ఇమ్మని చెప్పిండ్రట కొత్త సర్కారోళ్ళు. పట్టాదారు పాస్బుక్కుల మీద పాత సీఎం ఫోటో తీసేసి సర్కారోళ్ళ ముద్ర కొట్టి కొత్త బుక్కులు ఇస్తారట. పబ్లిక్ పాస్బుక్కుల మీద వాళ్ళ వీళ్ళ ఫోటోలు ఎందుకు అంటున్నారట సర్కారోళ్ళు. ఇది ఒకటే కాదు, ఇప్పటికే పథకాల పేర్లు మార్చేసిండ్రు, యూనివర్సిటీ పేరు మార్చేసిండ్రు, అమరావతి పనులు మళ్ళా సురువు చేసి ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు కాడ అన్ని సగబెడుతున్నారు.
బయటి దేశాల నుంచి వాళ్ళను వీళ్ళను పిలిపించి చూపిస్తున్నారు. అంత కొత్త కొత్తగానే చేస్తున్నారు. రేపు రేపు ఆడోళ్ళ కొరకు పిరి బస్సులు కూడా సురువు చేస్తారట. ఏమైనా చిన్నగా లేదు పోయినరి కొత్త సర్కారు వాళ్ళ రువడి అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఏ పార్టీలనైనా జూనియర్లు సీనియర్లు అనేటిది ఉంటుంది. ఏదన్నా పదవి ఇవ్వాలంటే నాకంటే నాకు అనుకుంటా సీనియర్లు అంతా ముంగటికొస్తారు. చిన్న చిన్న పార్టీలలో అసొంటి పంచాదేం ఉండదు, కానీ పెద్ద పెద్ద పార్టీలలోనే షురు అవుతుంది గీసొంటి పంచాదంతా అన్నట్టు తెలంగాణ పీపీసీ పెబ్బ ముచ్చట ఏడు వరకు వచ్చిందో ఒకసారి అరుసుకొని వద్దాం పార్రి.
బేస్తారంతో తెలంగాణలో షేయి పార్టీ పెబ్బ పదవీ కాలం ఓడిసింది. ముఖ్యమంత్రి అయినాక కూడా పెబ్బ పదవి ఆయన కన్నే పెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి సారు ఇప్పుడు కొత్త పెబ్బని ఎంకులాడే పని నిలబడ్డాడు. అంటే తెలంగాణలో పీసీసీ అధ్యక్షుని కొరకు ఏటా మొదలైందన్నట్టుగా రాష్ట్రంలో నాకంటే నాకు, నేనంటే నేను అనుకుంటా చాలా మంది సీనియర్ లీడర్లు ఢిల్లీకి మునుము పెడుతున్నారు. ఇక ఇది ట్వంటీ ఎయిట్ Telangana సీఎం రేవంత్ రెడ్డి సారు సుధా ఢిల్లీ లీడర్ల చుట్టే తిరుగుతున్నాడు. ఓ రోజు మంత్రివర్గ విస్తరణ, ఇంకో రోజు పార్టీ పెబ్బ, ఇట్టా రెండింటి మీద ఢిల్లీ పెద్ద లీడర్లతోని మంతనాలు చేస్తుండట. ఇక ఇప్పటి సంది తెలంగాణలో షేయి పార్టీని ముందుకు నడిపించేందుకు కొత్త పెబ్బని తొందరలోనే తీసుకొస్తారట.
రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తారీఖు మూడు మూడు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఒక్కసారి పీసీసీ అధ్యక్షుడు నియామకం జరిగితే అది మూడు సంవత్సరాలకు ఉంటుంది. కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, general secretary organisation KC Venugopal గారికి నా మూడు సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయ్యే లోపల నూతన పీసీసీ అధ్యక్షుడిని నియమించండి. నా హయాంలో శాసనసభ ఎన్నికలు, నా హయాంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించారు. సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం. నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పీసీసీ అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన.
ఇదిట్టుంటే ఇప్పటికే చాలా మంది లీడర్లు నాకంటే నాకు అనుకుంటా ఢిల్లీ లీడర్లను జోకే పనిలో పడ్డారు. గాలి మోటార్లెక్కి ఢిల్లీకి మునుము పెడుతున్నారు. పెబ్బ సీటు కొరకు ఢిల్లీ పెద్దోళ్లతోని పోరాటాలే చేస్తున్నారు. తొలత నుంచి పార్టీలోనే ఉంటున్నా నాకే పదవి లేదు, నేను చాలా సీనియర్ లీడర్ను, గా పెబ్బ పదవి నాకే ఇయ్యి అనుకుంటా జానారెడ్డి సార్ వస్తుంటే ఇంత మునుపు చేసిన అనుభవం ఉన్నది, పార్టీని ఎట్లా ముందుకు తీసుకుపోవాలన్నా నాకే తెలుసు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ ఉరుకులు పెడుతుండట. మంత్రి పదవికి రాజీనామా చేసిన తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినా పార్టీని నమ్ముకొనే ఉంటున్నా నాకే కావాలని కోమటిరెడ్డి పెద్దరెడ్డి సార్ అంటుంటే మా బీసీలకి ఇంతవరకు ఏ పదవి లేదు, మాకే కావాలని పొన్నం ప్రభాకర్ సారు, మధు యాష్కి గౌడ్ అన్నలు అంటున్నారట. ఈ లొక్కలేనా అంటే అట్ట కూడా కాదు. ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు, శ్రీధర్ బాబు, జగ్గారెడ్డి, అలిగి మూలుగుతున్న జీవన్ రెడ్డి అందరికందరూ నాకంటే నాకని కాలు దూతున్నారు. ఇదంత ఇట్టుంటే ఎవరెన్ని ముచ్చట్లు చెప్పినా ఎంత ఆశపడ్డా పార్టీకి పెబ్బెవలు, మంత్రివర్గంలోకి వచ్చేదెవలు అనేటిదంతా రేవంత్ రెడ్డి సారే చూసుకుంటాడు అనేది ఢిల్లీ పెద్దోళ్ళు చెప్తున్న ముచ్చట. మరి చూడాలే మంత్రివర్గంలోకి వచ్చేదెవలు, రాష్ట్రంలో షేయి పార్టీ అధ్యక్షుని సీట్ల కూర్చునేదెవలు, పార్టీని ముందుకు తీసుకుపోయేదెవలు ఏంది అనేటిదిగా.
వ్యవసాయం చేయాలంటే నీళ్లుండాలి. వానలు మంచిగా పడి చెరువులు కుంటలు నిండి వాగులు వంకలు పారి బోర్బావుల నీళ్లుంటే రైతన్నలకు వ్యవసాయం కన్నుల పండుగ అవుతుంది. వ్యవసాయం ముంగటికి పోతుంది. గీ చెరువులు కుంటల ముచ్చట అట్లా పెట్టుర్రు కానీ మన తాన చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. అట్లా మన మంత్రులు ఓ ప్రాజెక్టును సాల్వ్ చేసిర్రట. చూసొద్దాం పార్రి.
నీళ్లు లేక గొంతెండిపోయి నెర్రెలు బారి పాలసరం పడుతున్న పంట భూములకు మళ్ళా జీవిగంజి పోసే ఇగిరం చేస్తున్నారు తెలంగాణ సర్కారోళ్ళు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో ఉన్న బీజీ కొత్తూరులో కట్టిన సీతారామ ప్రాజెక్టుకు పెద్ద పెద్ద బాహుబలి మోటార్లు పెట్టిర్రు. గా మోటార్లు ఎట్టెట్ట పోస్తున్నాయి ఏంది అనేది చూద్దానికి ట్రయల్ వేసి ఇయ్యాల. తెల్లారితే బేస్తారమనంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు కటకొత్తి నీళ్లు ఇడిచిపెట్టిర్రు. గిట్ట ఒక్క పాలే పైపులంగా నీళ్లు వదిలిపెట్టంగానే బుస్తున పొయ్యి మీద పెట్టిన పాలు వంగినట్టే అనిపించింది కదా. ఇక ఇదిట్టుంటే ఇటు తెల్లారి గట్లనే మంత్రులంతా వచ్చి మోటార్లు ఎట్టెట్ట పోస్తున్నాయి ఏంది కథ అనేటిదంతా అరుచుకున్నారు. అధికారులను చుట్టూ కూసోబెట్టుకుని మతలాభులన్నీ తెలుసుకున్నారు.
గోదావరి నీళ్లు ఖమ్మం భూభాగాన్ని తాకాలని, ఆ పుడిమ తల్లి పులకరించాలని, నా జీవిత కోరిక తీరాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని అంకురార్పణ చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి. తొమ్మిది వేల క్యూసెక్కులు గోదావరి జలాలు ఎత్తి ఈ కాలువలో పోసే ఈ మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్తూరు.
రైతులకు నీళ్లు ఇయ్యాలనే చిరకాల కోరిక తీరిందట మంత్రి సారుకు. అంతేకాదు నీళ్లను చూడంగానే సారుకు సంబరమైనట్టున్నది. నేల తల్లికి దండం పెట్టిండు. అటంక పారుతున్న నీళ్లను దోషిళ్లతో తీసుకుని నెత్తిన చల్లుకున్నాడు మంత్రి తుమ్మల సారు. ఇదిట్టుంటే ఇటుకి సీతారామ ప్రాజెక్టుతోని ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మైబాదు, సూర్యాపేట జిల్లాలల్లున్న ఏం తక్కువ పదకొండు లక్షల ఎకరాలకు దూప తీరుతుందట. దినం పదిహేను వందల క్యూసెక్ల నీళ్ల దానిక బయటికి ఇడిచిపెట్టొచ్చాట. గిట్టా గోదారమ్మ గలగలం అనుకుంటా వారుతుంటే రైతుల కండ్లల్ల సంబరం చిన్నగలేదు. ఏదైతే గాని ఇన్నేళ్లకు మా రైతన్నలకు నీళ్ల కష్టం తీరింది పోండ్రి.
వానాకాలం వచ్చిందంటే రోగాలు ముసురుకుంటాయి, ఊర్లను ఆగం పట్టిస్తుంటాయి. అందుకే ఆషాఢ మాసంలా పసుపు నీళ్లతోని అలుకుతే వేసుకొని ఇంటికి వేప మండలు కట్టి భక్తితోని శాఖం వండి గ్రామ దేవతకు నైవేద్యం పెడితే ఆ తల్లి సల్లగా చూస్తుందని నమ్మకం. పసుపు వేప కొమ్మలు రోగాలు తెచ్చే క్రిములను చంపుతాయి. అందుకే మన వెనకటోళ్ళు గీ పద్ధతి పెట్టిర్రు. దాన్నే మనం ఇప్పుడు బోనాలు అంటున్నాం. అన్నట్టు ఈసారి కూడా బోనాల సంబురానికి సర్వం సిద్ధమవుతున్నది. ధూమ్ ధామ్ చేయనికే ఏర్పాట్లు గట్టిగానే జరుగుతున్నాయి.
తెలంగాణ అంతటా బోనాల పండుగ పెద్దగానే అవుతుంది గాని బోనాలు అనంగానే అన్నిటికంటే ముందుగాల అందరికి యాదికొచ్చేది మాత్రం పట్నం బోనాలే. మరి జంట పట్నాలల్లో చిన్నగా అవుతుంది ఆ బోనాల పండుగ. గల్లీ గల్లీకి వాడ వాడకు ఎల్లమ్మ, నల్లపోచమ్మ, మైసమ్మ పాటలు మారు మోగుతాయి. పోతురాజుల ఆటలు, సిగం నిండే శివసత్తులు, బోనాలు ఎత్తుకొని గుడికొచ్చే నిండు ముత్తైదువులతోని గుళ్ళన్నీ కలకలలాడుతుంటాయి. ఆషాఢ మాసం మొత్తం హైదరాబాదు, సికింద్రాబాదుల బోనాల సంబరం అంబరాన్ని అంటుతది. ఇక ఈసారి కూడా బోనాలకు దుమ్ము లేపే ఏర్పాట్లు చేస్తున్నారు సర్కారోళ్ళు. ఎప్పటికీ పట్నంలో బోనాల సంబరం అంతా మాజీ మంత్రి తలసాని సార్ చేతుల మీదకెళ్ళే నడిచేది. కానీ ఈసారి కొత్త సర్కారోళ్ళు వచ్చుడుతోని ఆ బరువు అంతా మంత్రి పొన్నం సారు మోస్తున్నాడు. పాత సర్కారోళ్ళ కంటే ఓ రవ్వ ఎక్కువనే ధూమ్ధాం చేయాలి అన్నట్టు చూస్తున్నారట. అందుకే బోనాల పండుగకు ఎట్టెట్ట ఏర్పాట్లు చేయాలనో ఆఫీసర్లు అందరితోని తాపకోసారి మీటింగ్ పెట్టి మాట ముచ్చట చేస్తాడు సారు. అట్లనే మాంకాళి బోనాలకు ఎట్టెట్ల ఏర్పాట్లు చేయాలనో అందరినీ ఊకబెట్టుకొని మాట్లాడిండు. ఇక జూలై ఏడవ తారీఖు నుంచి పట్నంలో బోనాలు సురువైతాయట. జూలై ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖులలో ఉజ్జయిని మాంకాళి బోనాలు చేస్తారట. ఇరవై ఒకటి నాడు బోనాలు, అమ్మవారి దర్శనం, ఇరవై రెండు నాడు పొద్దుగాల తొమ్మిదింటికి రంగం చెప్తారట. ఎట్లా ఈసారి పిరి బస్సు పథకం ఉన్నది కాబట్టి అక్కచెల్లెళ్ళు భక్తులు ఎప్పటికంటే ఇంకింత ఎక్కువనే వస్తారని అంచనా వేసిండ్రట. అందుకు తగ్గట్టే ఏర్పాట్లు చేస్తున్నారట. ఈసారి బోనాలకు సర్కారోళ్ళు ఇరవై కోట్ల దాకా ఖర్చు చేస్తున్నారట. చూస్తుంటే ఎప్పటికంటే ఈసారి ఇంకింత ఘనంగానే సాగేటట్టున్నది బోనాల పండుగ.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత చెప్పినా ఎన్ని తీర్లుగా మొత్తుకున్నా షెవటోన్ ముంగట శంఖం ఊదినట్టే అవుతుంది. చెప్పి చెప్పి మాకు నోళ్ళు పోతున్నాయి తప్ప గీ జనాలు మాత్రం అస్సలు చెవుల పెడతలేరు. గొర్రె కషాయాన్ని నమ్మినట్టు రోజుకొకాడ ఈసొంటి ముచ్చట్లు అయితేనే ఉన్నాయి, అయితున్నాయని మేము పవ్వుతూ చెప్తూనే ఉన్నాం. ఆయనంక కూడా ఆశకు పోయి ఆగమైతుర్రు పబ్లిక్. మోసగాళ్ళ మాయ మాటలిని గుండు గీక్కున్నట్టు చేసుకుంటుర్రు.
చెప్పి చెప్పి యాస్టకొస్తున్నది, మొత్తుకొని మొత్తుకొని నెత్తి నొస్తున్నది. గాని గీ పబ్లిక్ అయితే శీతం మారతలేరబ్బా. గొర్రె కషాయాన్ని నమ్మినట్టే పవ్వుతు మాయమాటలు చెప్పి మోసాలు చేసేటోన్నే నమ్ముతుర్రు. అసలు ముచ్చట ఏంటిదంటే, ఇగో గీ ఫోటోలో కనబడుతుండు చూసిర్రా, గీన పేరు వీరయ్య. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఉన్న మంగాపురం తండా సొంతూరు. గీ బద్మాష్ గాడు ఆన్లైన్ మనీ సర్క్యులేషన్ పేరుతోని ఓ కంపెనీ పెట్టిండట. గా కంపెనీల పెట్టుబడులు పెడితే రెండొందల రోజుల్లా పెట్టిన పెట్టుబడి రెండింతలు ఎక్కువ ఇస్తామని మెత్తగా ముచ్చట్లు చెప్పిండట. అంటే లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే రోజుకు ఒక శాతం లెక్కన దినం వెయ్యి కస్టమర్లకు ఇస్తారన్నట్టు. అట్లా రెండొందల రోజుల్లా రెండు లక్షలు వస్తాయన్నట్టు. గిదే ముచ్చట చెప్పి పబ్లిక్ తోని పెట్టుబడులు పెట్టియాలని గా కంపెనీకి పది మంది దాకా ఎండీలను పెట్టి మనిషికో కారిచ్చి ఊర్ల మీద వదిలిపెట్టిండట. ఇంకేముంది, వీరన్నని నమ్మి పొట్టు పొట్టు తిరిగిర్రు. పబ్లిక్ తోని పెట్టుబడులు పెట్టిచ్చిర్రు. ఆ టెంక ఏం తక్కువ వంద కోట్లకు మీదనే సర్దుకొని అవతల పడ్డాడట. ముందుగల కొన్నొద్దులు దినం ఏ రోజుకా రోజు వేసిండట. ఆ టెంక గుండు గీకిపోయిండట. ఇంకేముంది, లబోదిబోమని మొత్తుకుంటా పోలీసోళ్ళ కాడికి పోయిర్రు. ఆయన వాళ్ళేం చేస్తారు చెప్పుర్రి, కేసులు రాసుకుని గ బద్మాష్ గాని కొరకు ఎంకులాడే పనిలో పడ్డరు. కానీ చూడుర్రి, గొర్రె కషాయాన్ని నమ్మినట్టు గీ పబ్లిక్ ఎన్ని మాటలు చెప్పినా గిసొంటి మోడుదొపకాలనే నమ్ముతుర్రు. గుణమెరిగి తిరుగురా గువ్వల షెన్న అన్నట్టు గాసొంటోళ్ళు దునియా మీద మోపైతుర్రు అని అనుకుంటుర్రట గీ ముచ్చటెరికైన పబ్లిక్. ఇగో పబ్లిక్ ఇప్పటికన్నా జర్ర పైలంగుండుర్రి, ఆశకు పోయి ఆగం కాకుర్రి. ఏం చెప్తున్నా. ఆ.
మామూలుగా ఎవరినైనా ఇంట్లో శుభకార్యం అయితే మేకప్ వేసుకుంటా తయారైతుంటారు. బీరువాలున్న గొలుసులు, కమ్మలు, బుట్టలు తీసి తగిలించుకొని శానొద్దుల తర్వాత పెట్టుకున్నాం కదా ఎట్లున్నానో చెప్పమని ఇంటోళ్ళను ఒకటికి రెండు మాటలు అడిగి మురిసిపోతుంటారు. కానీ ఒక ఆమె ఒక తప్పు చేసి పోలీసులకు దొరికితే వాళ్ళు స్టేషన్కు రమ్మని పిలిచిర్రట. ఇక ఆమె ఆగురి సార్ నేను మేకప్ వేసుకుంటున్నా అని అన్నదట. మరి పోలీసు వాళ్ళు రమ్మంటే మేకప్ వేసుకుని పోయిన గ ఈగ్రవంతురాలు ఎవల్లో మీరే చూడుర్రి.
ఓ అభిమానిని బలిమీటికి జీవితీసిన కేసులా శాండిల్వుడ్ హీరో దర్శన్ ఇంకా వాళ్ళ రెండో ఇంటామె పవిత్ర అరెస్ట్ అయ్యిర్రు అని మొన్ననే చెప్పుకున్నాం కదా. ఇక కేసు పంచాది ఇంకా నడుస్తూనే ఉన్నది. అయితే ఇప్పటికే కేసుల ఇరికి జైల్లో ఉన్న పవిత్ర గీ నడుమ మేకప్ వేసుకుంటుందట. మడివాలలున్న మహిళా కేంద్రంలో ఉండుకుంటా అన్నపూర్ణేశ్వరి నగర్లున్న పోలీస్ స్టేషన్ల విచారణకు హాజరుపడేదట. అట్లా ఆమెను విచారణకు తీసుకొద్దామని పోలీసులు ఎప్పుడు పోయినా పవిత్ర మేడం అప్పుడే వేసుకున్న మేకప్తో చాలా పవిత్రంగా ఉన్నట్లు కనిపించేదట. పెదవులకు లిప్స్టిక్ రుద్దుకొని, ముఖానికి పౌడర్ అద్దుకొని, సూన్మాలు గీన్మాలు పూసుకొని సుందరంగా అవుపడ్డదట. అది చూసిన పోలీసులు ఓరక్కో ఇదెక్కడ కథరో, జైల్లో వండుకుంటా మేకప్ కూడా వేసుకుంటారా అని పరిశాన్ పరిశాన్ అయ్యిర్రట. గీ ముచ్చట అటు ఇటు పోయి పోలీస్ పెద్ద సార్లకి ఎరికైతే వాళ్ళు మస్తు గరమయ్యిర్రట. స్టేషన్లో మేకప్ వేసుకునే సామాన్ ఆమెకు ఎవరు తెచ్చి ఇచ్చిర్రో ఎమ్మటే చెప్పాలే అని అన్నారట. అయితే ఆమెకు పోలీసులే మేకప్ సామాన్ ఇచ్చిర్రు అని అటు దిక్కు సోషల్ మీడియాలో పూట్ పూట్ అవుతుందట. పవిత్ర కోసం ఒక లేడీ ఎస్ఐని పెట్టిర్రు. గా పోలీస్ ఆమెనే పవిత్రకు మేకప్ సామాన్ తెచ్చిస్తుందేమో అని నెట్టన్నలు తిట్టిపోస్తుర్రట. ఇక ఇదిట్లుంటే అటు పవిత్రకు సౌందర్య జగదీష్ అనేటాయన రెండు కోట్ల రూపాయలు ఇచ్చిండట. గా ముచ్చట విచారణల పోలీసులకు ఎరికయ్యి ఎందుకిచ్చిండు ఏమిటికిచ్చిండు అని ఎంకలాడుతుర్రట. అటు జీవివైన రేణుకా సామోళ్ళ ఇంటోళ్ళు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్యను కలిసిర్రట. మా కొడుకు జీవి పోయింది కాబట్టి మా కోడలకు ఏదైనా సర్కార్ కొలువియ్యుర్రి సార్ అని అడిగిర్రట. సూడుర్రి, ఒక హీరో చేసిన ఉద్దార్కం జయంగా ఎంతమంది బతుకులు ఆగమైనాయో అని అంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.
వెనకటి కాలంలో ఏ వయసోళ్ళైనా సరే చిన్న తప్పు చేయాలంటే గజ్జున వనికేది. కానీ నిన్నీయాల కాలం మారింది. పలక ఫోన్ పుణ్యాన మూతి మీద మీసమ్మలు అని పొలగాళ్ళు కూడా అందులో చూసి నేర్చుకొని పెద్ద పెద్ద నేరాలు కేలపండు తిన్నంత అల్కగా చేస్తుర్రు. ఆ టెంక జైలుకు పోతుర్రు. మరి చదువుకునే వయసులో పొలగాళ్ళు జైలు జీవితం చూసిన సర్కారు వాళ్ళను తొవ్వల పెడతానికి ఓ ఇగిరం చేస్తుందట. మరి గదేంది, పొల్లగాళ్ల కోసం ఇంకేమేం చేస్తుందో ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పారి.
అగో అదేదో జైలుకు పోయిన పొల్లగాళ్ళని చూపిస్తామని గిడ ఆట ఆడే కాడికి తోలుకొచ్చిర్రేంది అని గరంగా ఆకుర్రి. ఎందుకంటే అసలు ముచ్చట ఇన్నే ఉంది. ఇగో గీడ సూటి పెట్టి బాణాలేస్తున్న గీ తమ్ముళ్ళందరూ తప్పులు చేసి జైలుకొచ్చినోళ్ళు. పొరగాండ్లు తెలిసో తెలవకనో తప్పులు చేసి ఉంటారు కాబట్టి వాళ్ళ మోకాలు చూపియకుండా మాస్కేసి చూపిస్తున్నాం. అయితే జైల్లో ఉండి పొల్లగాండ్లు వట్టిగా తింటుంటారని సర్కార్ గిళ్లకు ఏదో పని నేర్పియాలే, అది వాళ్ళకు ఎట్లా అక్కడికొచ్చినా మంచిదే అన్నట్లు చెప్పిందట. ఆ దిన్న పొల్లగాండ్ల జైలు అధికారులు గీ కార్యం ముంగటేసుకుర్రట. ఎమ్మటే బాణాలేషుట్ల బగ్గా అనుభవం ఉన్న కోచ్ను పిలిపించి పొల్లగాండ్లకు తరపీదిచ్చే పని షురూ చేసిర్రట. అది నేర్చుకుంటా పొల్లగాండ్లు ఏమంటుర్రో ఇనుర్రి.
मैं बाहर दोस्तों में रह के ख़राब होके दोस्तों के साथ फिर के यहाँ पे केसेस करके बाजू जुवेनाइल जेल में आया था। तो हम लोग एक डिसाइड कर लिए कि हम लोग यहाँ पे रह के मैडम सिखाए तो सीख के हम लोग के एक लाइफ सेट करके यहाँ से बाहर जाके कुछ कोच मैडम के सर का कोच बन के कुछ सिखा सके।
అది ముచ్చట. బయట అడ్డదాకుల దంట పెట్టి చెప్పుడు మాటలిని జీవితం ఆగం చేసుకున్నాం. ఈడికొచ్చినాక మమ్మలను ఖైదీల లెక్క చూస్తలేరు, సొంత మనుషుల లెక్క చూసుకుంటా మాకు బాణాలేషుడు నేర్పిస్తుర్రు. అట్లనే పోలీసర్ల తరఫుకించి పెట్రోల్ బంక్ల డ్యూటీలు కూడా ఇప్పిస్తారట. బయట పోతే మా మోకాలు చూసి ఎవ్వళ్ళు కొలువియ్యరని సార్లు గిట్ల మా కోసం చాలా గొప్పగా ఆలోచన చేస్తుర్రు అన్నట్లు చెప్పిర్రు పొలగాండ్లు. ఏదేమైనా జైలుకు పోయిన గా పొలగాండ్లకు కోచ్ మేడం సలహాలు ఇస్తుంటే శ్రద్ధ పెట్టి నేర్చుకుంటా ఆడేడ్నో పెట్టిన అట్టముక్క మీదికి బాణాలు ఇడుచుకుంటా దాన్ని తూట్లు తూట్లు చేస్తుర్రు. ఇక గిట్లనే మంచి పనోళ్ళై ఈ కాడ నుంచి మీ ఇంటోళ్లను మంచిగా చూసుకోర్రి, మళ్ళా పొరపాటున కూడా జైలుకి రాకుర్రి తమ్ముళ్ళు అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
చలో మరి వన్ మట్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు ఇంకో ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.